ఈశ్వరుడి ఇచ్చ ఇదేనేమో మరి. కుంతికి జన్మించే కుమారుడే హస్తినాపురానికి సామ్రాట్ అవుతాడేమో.
నేను నిన్ను శపిస్తున్నాను. ఒకవేళ నువ్వు నీ భార్యతో సంగమిస్తే కనుక వెంటనే నీ ప్రాణాలు హరించుకుపోతాయి. నీ కారణంగానే నీ భార్యకి ఎప్పటికీ సంతానం అనేది ప్రాప్తించనే ప్రాప్తించదు. ఇదే నీకు నా శాపం.
పద పద, లోపలికి పదండి. నీకొకటి చెప్పనా శోనా? మహారాణి కుంతీదేవి నీ సోదరుడు కర్ణుడికి తన ఉంగరాన్నిచ్చారు. ఇప్పుడిక మీ అమ్మగాని కర్ణుని పట్ల ప్రేమగా ఉండకపోతే చాలా బాధపడాల్సి వస్తుంది, అలాగే పశ్చాత్తాపడాల్సి వస్తుంది.
ఆర్య, మీ అన్నగారికి చెప్పండి, కుంతీభోజుల వారి రథసారథి ఈ చిన్న గ్రామంలో చిన్న చిన్న రథాలు నిర్మిస్తూ సంవత్సరానికి కేవలం రెండు బంగారు నాణేలు మాత్రమే పొందగలుగుతాడు అని. ఇంతకంటే మించిన దరిద్రం ఏముంటుంది చెప్పండి? అదే కాక అదే కాక నేను అడిగానా నాకు కస్తూరి మృగం కావాలని? నేను చెప్పానా ధనస్సును ఎక్కు పెట్టమని? ఆయన తన మూర్ఖత్వానికి శిక్ష నాకెందుకు విధిస్తున్నారు వీళ్ళంతా?
సంతానరాహిత్యానికి సంబంధించిన నిందలు, అలాగే సంతాన సాఫల్యానికి సంబంధించిన ప్రశంసలు రెండూ తల్లికే దక్కుతాయి రాధా. నువ్వు కనుక ఎంతో మహిమాన్వితుడు, దివ్యత్వం గల ఈ కర్ణుని కుమారునిగా భావిస్తే ఇక ప్రశంసల సాగరంలో మునిగి తేలిపోతావు, గర్వంతో తలెత్తుకుని తిరుగుతావు.
నాకు ఎవ్వరి ప్రశంసలు అవసరం లేదు బావగారు. అతడు దివ్యబాలుడు కదా. ఒక్కటి గుర్తుంచుకోండి, దివ్యత్వానికి స్థానం దివ్యలోకంలోనే ఉంటుంది, దేవతల లోకంలో. మానవ లోకంలో మనలాంటి సాధారణ మనుషుల మధ్య ఉండదు.
అతడు దివ్యబాలుడు కదా. ఒక్కటి గుర్తుంచుకోండి, దివ్యత్వానికి స్థానం దివ్యలోకంలోనే ఉంటుంది. దేవతల లోకంలో, మానవ లోకంలో, మనలాంటి సాధారణ మనుషుల మధ్య ఉండదు.
సోదరా, ఈ సమయంలో ఇక్కడెందుకు కూర్చున్నావు?
మరెక్కడ కూర్చోమంటావు షోనా?
పద వెళ్దాం. నీకు తెలీదా ఇక్కడికి పిశాచులు వస్తాయట.
నాకు పిశాచాలంటే ఏం భయం లేదు. అయినా నేను మృత్యువుని కోరుకుంటున్నాను. అమ్మ సరిగ్గానే చెప్పారు, దివ్యత్వానికి స్థానం దివ్యలోకంలోనే ఉంటుంది.
కానీ అమ్మ కోపం రేపు ఉదయానికల్లా తగ్గిపోతుంది.
లేదు షోనా, పెద్దనాన్నగారు చెప్పారు కదా, ఏదైనా ఒక వస్తువు లేదా మనిషిలో ప్రకాశం కనిపిస్తే అది దివ్యమైనదే అని. అలాగే నా శరీరం నుండి కూడా వెలుగు వస్తుంది.
నీ శరీరం నుండి ఎప్పుడు వెలుగు ప్రసరిస్తుంది? నాకు చూపించు మరి.
అలా కనిపించదు షోనా. నేను పర్వతం నుండి కింద పడినప్పుడు నా శరీరం నుండి పెద్ద వెలుగు ప్రసరిస్తుంది. ఇక నాకు మృత్యు దాపరించినట్టుంది. అయినా నాకు దాని మూలంగా ఎలాంటి హాని కలగదులే.
ఏది చూపించు.
మృత్యువునా?
<laughs> అది కాదు, వెలుగుని.
సరే పద చూపిస్తాను.
ఇంకా ఎంత దూరం నడవాలి సోదరా? ఇంకా తొందరగా చూపించు నీ దివ్య కవచాన్ని.
సరే చూడు. ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు ఆ దివ్య కవచం పైకి కనపడడం లేదు.
నీకు కవచం పైకి కనిపిస్తే ఎంతో సంతోషంగా ఉంటుంది కదా.
ఆ కవచం కారణంగానే నేను పర్వతం నుండి పడినప్పుడు నాకు చిన్న గాయం కూడా అవ్వలేదు, రక్తం కూడా కారలేదు. నేను చెప్పాను కదా ఏదో దివ్యత్వం ఉందని.
మనం మన స్నేహితులందరికీ నీ కవచాన్ని చూపిద్దాం. దాంతో వాళ్ళంతా నువ్వంటే భయపడతారు.
నేను మృత్యు దగ్గరికి ఒకసారి వెళ్ళి నన్ను నేను రక్షించుకుని వస్తాను.
ఆ అది ఆ రాజుకి సింహం ఎదురైనప్పుడు దాన్ని చీల్చి చంపినట్టు గాని. మరి నేను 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 దాని చెవులు పట్టుకుంటాను, సరేనా?
కానీ నీ శరీరం నుండి కవచం ఎలా బయటకు వస్తుంది?
నేను ప్రయత్నిస్తాను. నువ్వు నా సోదరుడివి కదా, నువ్వు నేను ఇద్దరం సమానమే కదా. అలాంటప్పుడు ఆ కవచం కూడా సమానమే కదా.
కానీ ఇప్పుడు కవచం బయటికి కనపడటం లేదు కదా షోనా.
ఒకవేళ పర్వతం నుంచి జారి పడినప్పుడు నేను వెళ్ళి ప్రయత్నిస్తాను.
వద్దు షోనా, ఆగు. అలాంటి సాహసం చేయడం సరైనది కాదు. షోనా!
సోదర Karna, సోదర Karna, ఆ, ఆ, ఆ! నన్ను రక్షించు.
షోనా!
సత్యవాది చ తపస్వీ నియతవ్రతః రిపుష్వపి దయావాంశ తస్మాత్ కర్ణో వృషా స్మృతః. బ్రహ్మాణ్య సత్యవాది చ తపస్వీ నియతవ్రతః రిపుష్వపి దయావాంశ తస్మాత్ కర్ణో వృషా స్మృతః.
అమ్మా, అటు చూడు, సోదరుడి శరీరం నుండి కవచం ఎలా పైకి కనబడుతుందో. అది కాకుండా ఆ బండరాయి పగిలి ముక్కలైపోయింది. కానీ నాకు కర్ణకి ఏ హాని జరగలేదు.
అమ్మా, చూశారు కదా, ఇక ఇక నేనంటే మీకు ఇష్టం కదా.
దూరంగా ఉండు, నాకు చాలా భయంగా ఉంది. నా శోణుడికి దూరంగా ఉండు. శోణ, పద,
అమ్మా, నన్ను వదులు, నేను కర్ణుడితోనే ఉంటాను.
రా. నువ్వు తనతో కలిసి ఉండద్దు.
కర్ణుడు దివ్యత్వం కలిగిన వాడమ్మా. నువ్వు తన దివ్య కవచం చూడలేదా? ఇక మనకి ఏ ప్రమాదం కలగదమ్మా.
కర్ణుడికేవో మంత్ర విద్యలొచ్చు. నువ్వు కనుక తనతో కలిసి ఉంటే నువ్వు చాలా పెద్ద ప్రమాదంలో ఇరుక్కుంటావు. నువ్వెందుకు అర్థం చేసుకోవడం లేదు శోణ? కర్ణుని కవచం కేవలం అతన్ని మాత్రమే రక్షిస్తుంది. ఈ కర్ణుడు మనందరి చావుకి కారణమయ్యేటట్టున్నాడు. పద.
Karna, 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 నువ్వు నీ దివ్యత్వాన్ని గురించి నాకు చెప్పనే లేదు కదూ. ఇప్పుడు నీ దివ్యత్వాన్ని ప్రకటించుకోవడంలో నాకు సహాయం చేస్తావు కదూ.
నాలో ఉన్న ఈ దివ్యత్వం అమ్మకి కోపం పెరిగేందుకు కారణమయ్యిందెందుకని?
యా!
మీ అమ్మ నిన్ను చూసి భయపడినట్టుంది. నీ దివ్యత్వం త్వరలోనే నీ పట్ల ఆమెకు ప్రేమ కలిగేలా చేస్తుంది కుమారా.
కానీ నా దివ్యత్వం వలన అమ్మకి నా మీద ప్రేమ కలగలేదు.
దివ్యత్వానికి తల్లి ప్రేమకు ఎలాంటి సంబంధం లేదు కుమారా. ఈ దివ్యత్వం వలన నీకు ఏకాగ్రత శక్తి పెరుగుతుంది, భయమనేదే ఉండదు. నీలో ఉన్న ఈ దివ్యత్వానికి అందరికంటే ఎక్కువగా మీ అమ్మ నిన్ను ప్రేమించటమేమిటి నాయనా, మెచ్చుకుని తీరుతుంది.
అమ్మ ప్రణామాలు చెల్లించాలని ఏ కుమారుడు కోరుకుంటాడు? నాకు మా అమ్మ ప్రేమ కావాలి. మా అమ్మ నన్ను ఎప్పటికీ నన్ను ఇష్టపడదా?
లేదు లేదు, అలా ఏమీ కాదు కుమారా, అలా ఏమీ కాదు. మీ అమ్మ నిన్ను ఎంతగానో ప్రేమిస్తోంది నాయనా. పరమేశ్వరుడు, కన్నతల్లి, ఈ ఇరువురు తమ పిల్లల్ని అందరికంటే అందరికంటే ఎక్కువగా ప్రేమిస్తారు నాయనా. ఇక శోనుడి గురించి, శోనుడిలో నీకున్నటువంటి దివ్య గుణాలు లేనే లేవు కదా, మరి శక్తియుక్తులు లేనే లేవు కదా. అందుకనే ఈ కారణంగానే శోనుడి పట్ల అధికంగా మీ అమ్మ ప్రేమను చూపిస్తోంది. ఆ? <laughs>
ఈ మాట నిజమైతే శోనుడిని కూడా నాలాగే శక్తివంతుడిగా మార్చేస్తాను.
ఆ. <laughs>
అప్పుడు మా అమ్మ మమ్మల్ని ఇద్దరిని ప్రేమిస్తుంది.
సూర్యనారాయణ భగవానుడు రాకుమారికి అభయం ఇచ్చారు. వారు తన పుత్రుడిని ఎల్లవేళలా రక్షిస్తానన్నారు. ఆ కారణంగానే ఆ దివ్యబాలుని వక్షస్థలంపై రక్షా కవచం, కవచకుండలాలు ఉన్నాయి.
మీ పుత్రుడు ఎంతో తేజస్సు కలవాడు. ఈ పిల్లవాడు ఏదైనా మహాసామ్రాజ్యానికి సామ్రాట్టు కాగలడు.
ప్రణామాలు మంత్రివర్య.
నా గుర్రానికి నువ్వు నీళ్లు తాగించలేదు కదా?
క్షమించండి మంత్రివర్య, నేను ఒక పనిలో పడి మర్చిపోయాను. నేను ఇప్పుడే వెళ్ళి నీళ్లు తాగిస్తాను.
ఏ పని మీద తిరుగుతున్నావో నాకు బాగా తెలుసు అతిరథ. నేను నా కళ్ళతో స్వయంగా చూశాను.
ముందు తిను. అంత కోపం ఎందుకు షోనా?
అమ్మ చెప్పింది కదా, నీ కవచం మూలంగా మా అందరికీ మరణం కలుగుతుందని. కానీ నీకు తెలుసు కదా, నువ్వు మాతో ఉన్నంత వరకు మమ్మల్ని నా మృత్యువు ముట్టుకోలేదు కూడా. కానీ అమ్మ ఎందుకు అర్థం చేసుకోవట్లేదు?
సరే మరి ముందు తిను. అయితే నువ్వు మరి ఈ విషయాన్ని అర్థం చేసుకున్నావు కదా?
అవును, నాకు నువ్వంటే చాలా ఇష్టం సోదరా, నాలుగు లడ్డూల కంటే ఎక్కువగా. కానీ అమ్మ నిన్ను ప్రేమించడం లేదు. అమ్మెందుకో నిన్ను అపార్థం చేసుకుంటుంది.
త్వరలోనే అమ్మ నన్ను కూడా ప్రేమిస్తుంది షోనా. నేను అమ్మ ప్రేమని పొందే మార్గం ఏమిటో కనుక్కున్నానులే.
నీ కుమారుణ్ణి అడ్డుకో, లేదంటే దిగులు స్థానంలో భయం, భయం స్థానంలో బాధ కలుగుతాయి. నీ కుమారుడి దివ్యత్వాన్ని ఇక అంతమొందించు.
కానీ మంత్రివర్య, కర్ణుడు జన్మతః దివ్యత్వం కలిగినవాడు. అతడికున్న దివ్యత్వం ఈశ్వరుని వరప్రసాదం. దానిని రహస్యంగా ఎలా కప్పి ఉంచగలుగుతాం?
సూతులకు దివ్యత్వం కలిగి ఉండటానికి అనుమతి లేదు.
ఈశ్వరుని వరప్రసాదం జాతివర్ణ భేదాలకు అతీతం.
తను ఈశ్వరుని వరప్రసాదమే అయితే అతణ్ణి ఆలయంలో కూర్చోబెట్టు, అలాగే గర్భాలయ ద్వారాన్ని బంధించేయి. అప్పుడు అతనికి అర్థం అవుతుంది. కానీ అతని జీవితం ఆలయంలో గడిచిపోదు కదా. అతడు ఈ సమాజంలోకి వచ్చి తీరాల్సిందే కదా. ఎప్పుడైతే అతడు ఈ సమాజం మధ్యకు వస్తాడో అప్పుడు అతనికి ఈ జాతి వర్ణ వర్గ భేదాలేమిటో తెలుస్తాయి.
గుర్తుంచుకో అతిరథ, నీ కుమారుడు గనక శక్తివంతుడు అయ్యేందుకు ప్రయత్నించినట్లయితే అప్పుడు పరిణామం చాలా తీవ్రంగా ఉంటుందని తెలుసుకో.
ఆ, నేను నిన్ను కూడా నాలాగే గొప్ప ధనుర్ధారం చేస్తాను. అలా చేస్తే అప్పుడు అమ్మ ప్రేమ నాకు దక్కుతోంది. ఆ.
ఆ.
ఉమ్.
ఉత్తమ్ మహాశయ, ఇప్పుడు నా సోదరు కర్ణుడి పాదాలు పట్టుకోండి మరి.
లేదు ఉత్తమ్, నువ్వలా చేయవలసిన అవసరం లేదు. ఇది మనం స్నేహితుల్లో ఆడుకునే ఆట కదా.
అయితే నువ్వు ఈ సూతులకు శత్రుత్వం నేర్పిస్తున్నావన్నమాట.
లేదు మంత్రివర్య, నేను కేవలం అతని సామర్థ్యాన్ని ప్రోత్సహించే ప్రయత్నం మాత్రమే చేస్తున్నాను. శత్రుత్వం అనేది తమరి అహంకారం కారణంగా ఉద్భవిస్తుంది.
ఏయ్ దుర్గా,
మంత్రివర్య, ఈ సమయంలో?
అతిరథ పుత్రునికి గుణపాఠం నేర్పించి తీరాలి. లేదంటే మన క్షత్రియులందరికీ ఘోర అవమానం జరిగి తీరుతుంది.
కానీ మహాశయ,
ఇప్పుడు మనకంత సమయం లేదు అశోక్. నాడు ధనస్సుతో బాణాన్ని అతను ఎలా ఎక్కుపెట్టాడో కళ్ళారా చూశావు కదా. నేడు మంత్రివర్యులు మరలా చూశారుగా. ఆ బాలుడు దివ్యశక్తి గలవాడు.
కానీ ఒక చిన్న పిల్లాడి గురించి భయపడ్డం ఎందుకు?